హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి ఒక కొత్త అందమైన అపార్ట్మెంట్ని తీసుకొచ్చాను. పీవీబీఆర్ నగర్, పసలపూడి, రామచంద్రపురం, కోనసీమ జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇది కొత్త అపార్ట్మెంట్. అలాగే ఇందులో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లే ఉన్నాయి. ఫ్లాట్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పద్నాలుగు వందల అరవై ఆరు. ఒక్కో ఫ్లాట్ కాస్ట్ వచ్చేసరికి అరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. పద్నాలుగు వందల అరవై ఆరు ఎస్ఎఫ్టీ గల ఫ్లాట్ అరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. ఎంతో కొంత తగ్గే అవకాశం ఉంది. అలాగే ఇందులో పన్నెండు వందల యాభై ఎనిమిది ఎస్ఎఫ్టీ గల ఫ్లాట్లు కూడా ఉన్నాయి. అవి కూడా కాస్ట్ వచ్చేసరికి అరవై ఒక్క లక్ష చెప్తున్నారు. ఎంతో కొంత జస్ట్ నెగోసియేషన్ పెద్దగా ఉండదు ఫ్రెండ్స్, జస్ట్ ఏదో కొద్దిగా తగ్గే అవకాశం మాత్రం ఉంది. సపరేట్గా కార్ పార్కింగ్ సదుపాయం కలదు. అలాగే లిఫ్ట్ సదుపాయం కూడా ఉంది. ఫ్లాట్ లోపల ఫర్నిచర్తో పాటు అమ్ముతున్నారు. అంటే కబ్బోర్డ్స్ మరియు మంచాలు, ఫ్యాన్లు, బాత్రూంలో కూడా ఫ్యాన్లు ఉంటాయి ఫ్రెండ్స్. మరియు తలుపులు అన్నీ స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేసినవి. అలాగే అత్యంత భద్రత మరియు శక్తి సామర్థ్యం కలిగిన సింహద్వారాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే మెయిన్ డోర్లు ఎస్ఎస్ స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేసినవి కాబట్టి చాలా శక్తి సామర్థ్యంతో కలిగి ఉంటాయి ఫ్రెండ్స్. అంటే అంత స్ట్రాంగ్ అని అర్థం. అలాగే ఎలక్ట్రికల్ వైర్స్ అండ్ స్విచ్చెస్ అన్నీ కూడా లెగ్రాండ్ మరియు ఇతర బ్రాండెడ్ కంపెనీకి సంబంధించినవే వాడారు. అలాగే బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అలాగే నిజంగా ఫ్లాట్ కొన్న వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు ఫ్రెండ్స్. ఎందుకంటే కన్స్ట్రక్షన్ అంత స్ట్రాంగ్ అయిన కన్స్ట్రక్షన్, అలాగే బెడ్రూమ్ సైజెస్, విశాలమైన గదులు, విశాలమైన కిచెను, విశాలమైన బాత్రూమ్లు, బాత్రూంలో కూడా ఫ్యాన్లు ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే బెడ్రూమ్లో ఫ్యాన్లు ఉంటాయి. డైనింగ్ హాల్లో కూడా ఫ్యాన్ ఉంది. అలాగే పెద్ద హాలు, పెద్ద పెద్ద రోడ్లతో, డ్రైనేజ్ సదుపాయాలతో, పెద్ద డ్రైనేజ్ సదుపాయాలతో, అమృతం లాంటి త్రాగునీరు కలిగి ఉన్న ఏరియా పసలపూడి, రామచంద్రపురం, ఆంధ్రప్రదేశ్. ఈ కొత్త అపార్ట్మెంట్ పసలపూడి ఊరి మధ్యలోనే ఉంది, బైపాస్ రోడ్డుకి ఆనుకుని. అలాగే ముఖ్య గమనిక, ఈ ఫ్లాట్ కొనుక్కున్న వారు ఎటువంటి మధ్యవర్తికి కానీ కమిషన్ ఇవ్వనవసరం లేదు. ఇది గమనించగలరు. అంటే కమిషన్ ఎవరికి ఇవ్వకుండా మీకు మీరే ఫ్లాట్ కొనుక్కుంటున్నారు అని అర్థం. Thank you for watching.